Mermaids. Mermaids అనగానే మత్స్యకన్యలు గుర్తొస్తాయి. ఎస్, మత్స్యకన్యల కథలు చాలా ఉన్నాయి. అయితే వాటిలో కొన్నిటి గురించి మాత్రమే చెప్పేవారు. కానీ మత్స్యకన్యలలో చాలా రకాలున్నాయి. ఈ mermaids ఎన్ని రకాలు, అసలు ఏమేమి ఉంటాయి, ఎక్కడెక్కడ ఉంటాయి అనేది ఈరోజు నేను మీకు క్లియర్ కట్గా అయితే చెప్పబోతున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఆఫ్రికాలో అయితే ఉంటుంది. ఇది చూడ్డానికి చాలా వింతగా కనిపిస్తుంది. దీని పేరు మామీ వాటా. ఇది ఓ రకమైన పాముతో కలిసి ఉంటుంది. మామీ వాటా అంటే తల్లి నీరు లేదా నీటి తల్లి అని కూడా అంటారు. అయితే ఇది పౌరాణిక నీటి ఆత్మల గురించి అనేక కథల గురి కథలైతే చెప్తూ ఉంటుంది. ఈ దైవత్వం కలిగిన మత్స్యకన్యలు పురాతన మూలాలు కలిగిన బహుళ ఆఫ్రికన్ సంస్కృతుల నుండి ఉద్భవించాయి. కాబట్టి వాటి గుర్తింపుకు ఏక లక్షణం లేదు. మామీ వాటా యొక్క లింగం ద్రవంగా ఉంటుంది. అంటే ఆమె కొన్నిసార్లు పురుషుడు లేదా స్త్రీగా కనిపించవచ్చు. అందం, వైద్యం మరియు జ్ఞానాన్ని అందించడంలో మరియు ప్రకృతి వైపరీత్యాల నుండి రక్షించే మార్గంగా వారి దయాదాక్షిణ్యాల కోసం ఈ మామి వాటాను పూజిస్తారు. అయితే వలసవాదం మరియు పదహారు వందలలో బానిస వ్యాపారం యొక్క పెరుగుదలను అనుసరించి మామి వాటా యొక్క కథలు మరియు నమ్మకాలు ప్రపంచవ్యాప్తంగా వ్యాపించాయి మరియు వారి సాంప్రదాయాలు మరియు సాంస్కృతిక గుర్తింపులను తిరిగి పొందాలని కోరుకునే ఆఫ్రికన్ కమ్యూనిటీలతో ఆధ్యాత్మిక సంబంధానికి ముఖ్యమైన మూలంగా ఉన్నాయి. ఇవి చూడ్డానికి చాలా భయంకరంగా కనిపించిన దేవతల అయితే వీటిని పూజించడం జరుగుతుంది. ఆఫ్రికాలో వీటిని ప్రకృతి వైపరీత్యాల నుండి కాపాడుతున్న దేవతగా మామివాటాను కొలుస్తారు. ప్రాచీన గ్రీస్లో ఉండే సెరైన్లు అండ్ అలాగే mermaids. గ్రీక్ అండ్ రోమన్ పురాణాలలో mermaids ఈ రోజుకి చెప్పుకుంటారు. mermaids పురాణాలు వేల కొద్దీ ఉన్నాయి. అయితే అనేక ప్రాచీన గ్రీకు పురాణాలు సెరైన్లను మత్స్యకన్యలతో సమానంగా చూస్తారు. అయినప్పటికీ వారు అనేక లక్షణాలను పంచుకున్నప్పటికీ అవి ఎప్పుడూ వేర్వేరు సంస్థలుగా కనిపిస్తాయి. ఈ mermaids అంటే మత్స్యకన్యలు, సెరైన్లు రెండు వేర్వేరుగా అక్కడ చూడడం జరుగుతుంది. అలెగ్జాండర్ the great సోదరి Thessalonike two hundred ninety five బీసీలో మరణించిన తర్వాత మత్స్యకన్యగా పుట్టారని, అలాగే ఏజియన్ సముద్రంలో నివసించిందని ఒక ప్రసిద్ధ గ్రీకు జానపద కథ ఉందన్నమాట. అయితే ఓడ వెళ్ళినప్పుడల్లా ఆమె నావికులను ఒక ప్రశ్న అడిగేదట. అలెగ్జాండర్ రాజు బతికే ఉన్నాడా? నావికులు సరిగ్గా సమాధానమిస్తూ ఆయన జీవించి పరిపాలించి ప్రపంచాన్ని జయిస్తాడు అని ప్రకటిస్తే తెస్సలోనికే ఓడ తన ప్రయాణాన్ని కొనసాగించడానికి అనుమతించేదట. ఏదైనా ఇతర సమాధానం ఆమెకు కోపం తెప్పిస్తే మరియు ఆమె ఒక తుఫానును సృష్టించగలదట. ఓడను మరియు దాని నావికులను సముద్రంలో మరణానికి గురి చేస్తుందట. అటువంటి ప్రమాదకరమైన సెరైన్లు కూడా ఉన్నాయి. అయితే నెక్స్ట్ వన్ వచ్చేసి ఈస్ట్ యూరోప్. ఈస్ట్ యూరోప్లో ఉండే రుసల్కి, తరచుగా మత్స్యకన్యగా అనువదించబడిన రుసల్కి స్లావిక్ పురాణాల నీటి వనదేవతలు. ప్రారంభంలో సంతానోత్పత్తి మరియు వ్యవసాయం యొక్క దయగల ఆత్మలుగా పరిగణించబడినప్పటికీ రుసల్కి ఎయిటీన్ హండ్రెడ్లో మరింత చెడు వివరణను పొందాడు. వారు నీటిలో మునిగి హింసాత్మకంగా మరణించిన మహిళ దెయ్యాలని నమ్ముతారు. వారికి కోపం వస్తే, దుఃఖం వచ్చిన రుసల్కి ఇప్పుడు పురుషులు మరియు పిల్లలను వారి నీటి సమాధుల వద్ద రప్పించగలరట. నెక్స్ట్ వన్, ఐర్లాండ్లో ఉండే మెర్రోస్. ఈ పేరు వినడానికి చాలా భయంకరంగా ఉంది కదా, కానీ ఇది చాలా అందంగా ఉంటుంది. ఆడమర్రెలు వాటి అందం మరియు పొడవాటి ఆకుపచ్చ జుట్టుతో మత్స్యకన్యల గురించి మన సాంప్రదాయ వీక్షణను పోలి ఉంటాయి. వారి ప్రతిరూపం మగమెరో మనిషి కంటే వింతైన, క్రూరమైన మరియు ఎక్కువ చేపగా పరిగణించబడుతుంది. ఆ మగమెర్రు చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఆడమెర్రు ఎంత అందంగా ఉంటుందంటే అంతకంటే భయంకరంగా మగమెర్రు ఉంటుంది. మగమెర్రు యొక్క క్రూరమైన స్వభావం ఏంటంటే జీవులకు మానవులతో సంబంధాలు ఉన్నాయని ఎందుకు చెప్పబడింది? ఈ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. నెక్స్ట్ వన్, ఆగ్నేయ ఆసియాలో ఉన్న సువర్ణ మచ్చ. ఇది కూడా చాలా అందంగానే ఉంటుంది. ఆగ్నేయ ఆసియాలో జానపద కథలతో ఒక మత్స్యకన్య యువరాణి సువర్ణ మచ్చ అంటే బంగారు చేప అని అర్థం. రామాయణంలో భారతీయ పురాణ పద్యం యొక్క దేశాలు తిరిగి చెప్పడం, హీరోలలో ఒకరైన హనుమంతుడు సముద్రం మీదుగా రాళ్ల వంతెన నిర్మించడానికి ప్రయత్నించాడు. కాజ్వే పూర్తి కాకుండా నిరోధించాలని సూచించిన సువర్ణ చేప అతని ప్రణాళికలకు ఆటంకం కలిగిస్తుంది. ఇద్దరూ కలుసుకుంటారు మరియు ప్రేమలో పడతారు మరియు సువర్ణ చేప హనుమంతుడి మార్గాన్ని పూర్తి చేయడంలో సహాయం చేస్తుంది. మత్స్యకన్య ఇప్పుడు అదృష్టానికి దూతగా కనిపిస్తుంది మరియు ఆమె బొమ్మను కంబోడియా, థాయిలాండ్ మరియు లావో అంతటా ఆకర్షణలు, స్ట్రీమర్లు మరియు చిహ్నాలతో చిత్రీకరించేవారట. నెక్స్ట్ వన్ వచ్చేసి స్కాటిష్ దీవుల్లో ఉండే స్కాట్లాండ్ సెల్కి. సరిగ్గా చేపలు కానప్పటికీ స్కాటిష్ సెల్కి తరచుగా మత్స్యకన్య పురాణాలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది.
ఈ ఆకారాన్ని మార్చే జీవులు సముద్రంలో ఉన్నప్పుడు సీల్స్గా జీవిస్తాయి మరియు భూమిపై ఉన్నప్పుడు మానవులుగా రూపాంతరం చెందుతాయి. గేలిక్ కథలలో వారు తరచుగా మైగ్దీన్ మార్వా అంటే సముద్రపు కన్య అని చెబుతారట. వారి కథలలో సెల్కీలు అనిశ్చిత జీవులు, వారు ప్రజలను నీటిలో ప్రలోభ పెట్టడం గురించి కథలు ఉన్నాయి. అయితే ఇతరులు తమ ముద్ర తొక్కలను విడిచిపెట్టి మనుషులను వివాహం చేసుకుని కుటుంబాలను ప్రారంభించేవారట. సెల్కీ వారి ప్రియమైన వారితో లేదా లేకుండా మహాసముద్రాలకు తిరిగి వచ్చినప్పుడు ఈ కథలు సాధారణంగా విషాదంలో ముగుస్తాయంట. Next one West Europe Melusine. అనేక మధ్యయుగ యూరోపియన్ జానపద కథలలో కనిపించే స్త్రీలింగ ఆత్మ మెలుసిన్ పాము లేదా చేప తోకను కలిగి ఉంటుంది మరియు కొన్నిసార్లు రెక్కలను కూడా కలిగి ఉంటుంది. హంగేరీ, ఫ్రాన్స్ మరియు జర్మనీలు మెలుసిన్ యొక్క విభిన్న ఖాతాలను కలిగి ఉన్నాయి. అత్యంత ప్రసిద్ధ పురాణం ఆమెను తన అద్భుత తల్లి తరపున తన మానవ తండ్రిపై ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నించే ఉద్దేశపూర్వక అమ్మాయిగా చూపిస్తారట. ఆమె తల్లి చేత తోకతో శిక్షించబడుతుందట. నెక్స్ట్ వన్ వచ్చేసి సమకాలీన చిహ్నాలు. ఇటీవల మత్స్యకన్య యొక్క బొమ్మను లింగ మార్పిడి యువత నెట్వర్క్ అంటే mermaids యూకే స్వీకరించిందట. ఇదేమి మత్స్యకన్య పేరు కాదండోయ్, ఇది మత్స్యకన్య యొక్క ఇన్ఫర్మేషన్. ప్రస్తుత కాలంలో దీని గురించి ఎక్కడ తెలుస్తుంది అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో స్థాపి ఈ సంస్థ లింగ మార్పిడి లేదా లింగ వైవిధ్యం ఉన్న పిల్లలు మరియు యువకులకు మద్దతిస్తుంది. మత్స్యకన్య రూపాంతరం చెందగల సామర్థ్యం కారణంగా మత్స్యకన్య యొక్క చిహ్నం సమాజానికి శక్తివంతమైన చిహ్నాన్ని అందిస్తుంది. భౌతిక జ్ఞానేంద్రియాలు లేకపోవడంతో మత్స్యకన్య యొక్క లింగం అసంబద్ధం. పర్సన్ ఆఫ్ the sea అనేది ఈవ్ షేపర్డ్ యొక్క శిల్పం. రాయల్ మ్యూజియంస్ గ్రీన్విచే నియమింపబడిన షేపర్డ్ mermaids యూకేలో ట్రాన్స్ మరియు జెండర్ విభిన్న యువతతో రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఈ శిల్పం సృష్టించారట. అసలు మత్స్యకన్య మూలాలు ఎక్కడున్నాయి? క్రీస్తు పూర్వం వెయ్యిలో సిరియాలో అంతర్గటీస్ దేవత ఒక చేప రూపాన్ని తీసుకోవడానికి ఒక సరస్సులోకి ప్రవేశించినప్పుడు మొట్టమొదట మత్స్యకన్య పురాణాలలో ఒకటి కనిపించిందట. అక్కడ ఉన్న దేవతలు ఆమెను గొప్ప అందాన్ని వదులుకోనందున ఆమె దిగువ సగం మాత్రమే చేపగా మారిందట. ఆమె తన పై భాగాన్ని మానవ రూపంలో ఉంచి పురావస్తు శాస్త్రవేత్తలు పురాతన దేవాలయాలు, విగ్రహాలు మరియు నాణాలపై అంటర్గటీస్ బొమ్మను కనుగొన్నారట. అయితే స్టైల్స్ వంటి ప్రారంభ బ్రిటన్లో మత్స్యకన్యల జానపద కథలను కలిగి ఉన్నప్పటికీ ఎటువంటి దృష్టాంతరాలు కనబడలేదట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.